కావలి అంబేద్కర్ నగర్ గీతా మందిర్ దగ్గర ఈ రోజు వ్యాక్సిన్ వేశాము. డాక్టర్ గారు యూపీహెచ్సి రాజీవ్ నగర్ డాక్టర్ గారు మేఘనాథ్ చౌదరి గారు, జన విజ్ఞాన వేదిక హర్నాథ్ సారు సెక్రటరీ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Thank you. అందరికీ నమస్కారం. నేను జి విజయలక్ష్మిని, 9th secretariat ward health సెక్రటరీగా పనిచేస్తున్నాను. మనకి BCG vaccine, adult BCG vaccine వచ్చింది. 60 సంవత్సరాల పైన పడే ప్రతి ఒక్కరికి, 18 సంవత్సరాల నుంచి షుగరు, బీపీ ఉండే వాళ్ళకి, థైరాయిడ్ ఉండే వాళ్ళకి అందరికీ వ్యాక్సిన్ వేసుకోమని ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మన గవర్నమెంట్. ఈ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల టీబీకి గురి కాకుండా ఉంటారు. దయచేసి ప్రజలందరూ ఈ వ్యాక్సిన్ వినియోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఈరోజు నేను 55 మందికి ఈ వ్యాక్సిన్ వేయడం జరిగింది. మళ్ళీ ప్రతి గురువారం రోజు ఈ వ్యాక్సిన్ వేస్తాము. ఇప్పుడు కావలి అంబేద్కర్ నగర్ గీతా మందిర్ దగ్గర ఈ రోజు వ్యాక్సిన్ వేసాము. నెక్స్ట్ వీక్ కూడా ఇక్కడే ఉంటుంది. నాతో పాటు మా ఆశా వర్కర్ గారు, ఉమెన్ ప్రొటెక్షన్ గారు కూడా పాల్గొన్నారు.